Mangalagiri నియోజకవర్గ పరిధిలో అభివృద్ధి పనులు వేగవంతంగా చేస్తున్నారని చెప్పాలి. మనం పెద్దొడ్లపూడి గ్రామం చూస్తున్నాం. పెద్దొడ్లపూడి మంగళగిరి నియోజకవర్గ పరిధిలో ఒక గ్రామంగా ఉంది. ఇటు నుంచి డైరెక్ట్గా మంగళగిరి వెళ్ళిపోవచ్చు. సాయిబాబా సన్నిధి చూస్తున్నాం మనం. తెనాలి మంగళగిరి రాష్ట్ర రహదారిని నాలుగు లైన్లుగా విస్తరణ చేయబోతున్నారు. ఈ దిశగా పరిశీలన చేశారు. డిపిఆర్ కూడా సిద్ధం చేస్తున్నారు. త్వరలో ఈ రోడ్డుని నాలుగు లైన్లుగా అభివృద్ధి చేస్తారు. చూడండి, పెద్దొడ్లపూడి నుంచి మంగళగిరి వైపుగా వచ్చే ఈ రహదారిని నాలుగు లైన్లుగా విస్తరణ చేసేందుకు డిపిఆర్ సిద్ధం చేశారు. నిధులు కూడా మంజూరు చేశారు. ఈ దిశగా రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారు ప్రత్యేక చొరవతో త్వరితగతిన అభివృద్ధి చేయాలని ఆదేశాలు జారీ చేస్తున్నారు. తెనాలి నుంచి మంగళగిరి వరకు ఉండే రహదారి అన్నమాట. చాలా కాలం నుంచి ఈ రహదారి చిన్నగా ఉండటం, ప్రమాదాలు జరగటం ఇవన్నీ మనం నిత్యం చూస్తూనే ఉన్నాం. ఇటీవల ఈ రహదారికి తాత్కాలిక మరమ్మతులు చేపట్టారు. ఇటీవల కురుస్తున్న వర్షాలకి మరొకసారి రోడ్లు దెబ్బతింటున్నాయి. ఏదైనా సరే భవిష్యత్తులో గట్టి చర్యలు తీసుకునే విధంగా ఈ రోడ్డుని నాలుగు లైన్లుగా అభివృద్ధి చేసేందుకు కార్యాచరణ రంగం సిద్ధమైంది. వచ్చే నెల నుంచి ఇటువైపుగా పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. తెనాలి నుండి వడ్లపూడి మీదుగా మంగళగిరి వరకు రాష్ట్ర రహదారి అన్నమాట ఇది. అటు ఇటు మనం చెట్లను చూస్తున్నాం. వడ్లపూడి అవతల కాలువలు ఉండటం వల్ల చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్తున్నారు. ఏదైనా సరే సమీప ప్రాంతంలోని కొన్ని చెట్లను తొలగించి ఈ రోడ్డుని అభివృద్ధి చేసే దిశగా సంబంధించిన చర్యలన్నీ తీసుకుంటామని చెప్తున్నారు ఆర్అండ్బి అధికారులు. ఏదైనా సరే భవిష్యత్తులో ఈ ప్రాంతం మరింత విస్తరణ చెందే దిశగా ముందుకు వెళ్తుంది. వడ్లపూడి అభ్యుదయ రైతులు ఈ ప్రాంతంలో మనం చూడవచ్చు అన్నమాట. మల్లె తోటలకు ప్రసిద్ధి ఈ వడ్లపూడి. కరివేపాకు కూడా ఇక్కడ నుంచి రాష్ట్ర నలుమూలలు కాక ఇతర దేశాలకు కూడా వడ్లపూడి నుండి కరివేపాకు ఎగుమతి చేస్తూ ఉంటారు. చూడండి, రోడ్డు ఇటీవల కురుస్తున్న వర్షాలకి ఇక్కడ రోడ్డు కూడా దెబ్బతింది. ఈ రోడ్లు కూడా త్వరలో నివారణ చర్యలు చేస్తారని చెప్తున్నారు. దీనికి తాత్కాలిక రిపేర్లు చేస్తారు. భవిష్యత్తులో పెద్ద రోడ్డుగా విస్తరణ చేస్తారన్నమాట. నిత్యం రాకపోకలతో విజయవాడ నుంచి తెనాలి వెళ్ళే వాహనాలన్నీ కూడా ఇటు నుంచి వెళ్ళటం వల్ల చాలా రద్దీగా కనిపిస్తుంది అన్నమాట. ఈ రోడ్డు చిన్న రోడ్డు అయినప్పటికీ ఎక్కువ మంది ఇటుగా ప్రయాణాలు చేస్తూ ఉంటారు. అది విశేషంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వడ్లపూడి వెళ్ళాలన్నా, దుగ్గిరాల వెళ్ళాలన్నా, తెనాలి వెళ్ళాలన్నా ఇదే రహదారి కాబట్టి. చూడండి, వడ్లపూడిలో కోకా కోలా కంపెనీ చూస్తున్నాం మనం. పెద్దదైన ప్లాంట్ ఇది, కోకా కోలా ప్లాంట్.
ఈ విధంగా చిన్న చిన్న పరిశ్రమలు రావడం ఈ ప్రాంతంలో కొంతమందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా కూడా వడ్లపూడి ఉందనే చెప్పాలి. ఈ ప్రాంతంలో నివసించే వాళ్ళు చాలామంది ఇక్కడ కంపెనీలో పనిచేస్తూ ఉంటారు. అదొక విశేషంగా చెప్పుకోవచ్చు. అభివృద్ధి చెందుతున్న మంగళగిరిలో వడ్లపూడి శివారు ప్రాంతం మనం చూస్తున్నాం. ఇవన్నీ వడ్లపూడి పొలాలు అన్నమాట. ఈ పొలాలు దాటినట్లయితే మనం ఆత్మకూరు లిమిట్స్కి వస్తాం. డైరెక్ట్గా మంగళగిరి హైవే రోడ్డు కలుస్తుంది అనమాట. ఈ రోడ్డు ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మంగళగిరి ఎన్హెచ్ పదహారు నేషనల్ హైవేకి లింకు కలుపుతారన్నమాట ఈ రోడ్డుని. మంగళగిరి నియోజకవర్గంలో అభివృద్ధి దిశగా ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకి మంత్రి నారా లోకేష్ గారు శ్రీకారం చుడుతున్నారు. ఈ దిశగా ఈ రోడ్డును కూడా అభివృద్ధి చేసేందుకు నిధులు మంజూరు చేశారు. త్వరలో పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఇటు నుంచి డైరెక్ట్గా మనం వెళ్ళిపోవచ్చు మంగళగిరి. ఈ వడ్లపూడిలో మల్లె తోటలకి ప్రసిద్ధి, కరివేపాకు తోటలు కూడా ప్రసిద్ధి. ఎక్కువగా పండిస్తూ ఉంటారు రైతులు. ఈ సమీప ప్రాంతాల్లో చాలా అపార్ట్మెంట్లు ఇటీవల కాలంలో కొత్తగానే నిర్మాణం చేపట్టారు. గతం కంటే మిన్నగా ఈ ప్రాంతం ఎంతో అభివృద్ధి చెందిందనే చెప్పాలి. పెద్ద పెద్ద ఎత్తైన అపార్ట్మెంట్లు, బిల్డింగ్ నిర్మాణం ఈ ప్రాంతంలో ఎక్కువగానే జరుగుతుందనే చెప్పాలి. అమరావతి రాజధాని అయింది కాబట్టి ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందే దిశగా ముందుకెళ్తుంది. ఎందుకంటే ప్రక్కనే విజయవాడ ఉండటం, ఇటుగా తెనాలి ఉండటం, మంగళగిరి కార్పొరేషన్ అవ్వటం వల్ల ఈ ప్రాంతానికి మరింత డిమాండ్ పెరిగిందనే చెప్తున్నారు. చిన్న రోడ్డు అవ్వటం వల్ల ఈ ప్రాంతంలో ఇక్కడ నుంచి మనం ఆత్మకూరు లిమిట్స్ అనమాట. వడ్లపూడి దాటాము, ఇక్కడ నుంచి ఆత్మకూరు లిమిట్స్. ఇటు కుడివైపుకి వెళ్తే డైరెక్ట్గా మనం ఆత్మకూరుకి వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా వెళ్తే మంగళగిరి మెయిన్ రోడ్డు గౌతమ బుద్ధ రోడ్డుకి వెళ్ళొచ్చు. అక్షయ పాత్ర ఫౌండేషన్ చూడండి, ఆత్మకూరు లిమిట్స్లో అక్షయ పాత్ర ఫౌండేషన్ కార్యాలయం అనమాట. ఇక్కడ నుంచి అక్షయ పాత్రకు సంబంధించిన ఆహార పదార్థాలన్నీ బట్వాడా చేస్తూ ఉంటారు. ఇది ఆత్మకూరు లిమిట్స్ అనమాట. ఈ లిమిట్స్ దాటినట్లయితే మంగళగిరి శివారు ప్రాంతానికి వెళ్తాం. మంగళగిరి నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి నారా లోకేష్ గారు శ్రీకారం చుట్టారు. ఈ సమీప ప్రాంతంలోనే స్వర్ణకారులకి ప్రత్యేకంగా ఇక్కడ ప్రత్యేకంగా బిల్డింగ్ నిర్మాణం చేపడతారని చెప్తున్నారు త్వరలో. ఇటు నుంచి డైరెక్ట్గా మనం మంగళగిరి ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ కాలువ దాటిన తర్వాత డైరెక్ట్గా ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు. ఈ కుడివైపుగా స్విమ్మింగ్ పూల్ అనమాట. గత ప్రభుత్వ హయాంలోనే ఈ ప్రాంతంలో ఇక్కడ విద్యార్థుల కోసం స్విమ్మింగ్ పూల్ ఏర్పాటు చేశారు.
ఏదైనా సరే భవిష్యత్తులో అభివృద్ధి చెందే నగరంగా మంగళగిరి కార్పొరేషన్ చూడొచ్చు. ఇటు నుంచి ఎడంచి వెళ్తే మనం గుంటూరు వెళ్ళిపోవచ్చు, డైరెక్ట్గా మంగళగిరి వెళ్ళిపోవచ్చు. కుడి చేయి వైపుగా వెళ్తే విజయవాడ వెళ్ళిపోవచ్చు. ఈ ఫ్లైఓవర్ పైనుంచి వెళ్తే మంగళగిరి ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు. ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేసే దిశగా ప్రణాళిక రూపొందన చేస్తున్నారు. మంగళగిరికి అండర్ గ్రౌండ్లో డ్రైనేజీ వ్యవస్థ కూడా త్వరలో ప్రారంభించాలని నారా లోకేష్ గారు పరిశీలన చేస్తున్నారు. ఈ విధంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ఇక్కడ ప్రజలకి సౌకర్యవంతంగా ఉండేందుకు తగిన చర్యలు తీసుకోవాలని పరిశీలిస్తున్నారు. త్వరలో భూగర్భ డ్రైనేజీ శ్రీకారం చుడతారని చెప్తున్నారు. ఎందుకంటే వర్షాలు వచ్చినప్పుడు ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఇలాంటి చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. మనం తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ పై నుంచి వెళ్తున్నాం చూడండి. తెనాలి వెళ్ళాలంటే ఈ ఫ్లైఓవర్ మీదుగా వెళ్ళాలన్నమాట. కింద నుంచి నేషనల్ హైవే ఎన్హెచ్ పదహారు వెళ్తుంది. విజయవాడ గుంటూరు నేషనల్ హైవే అంటే మద్రాసు లైన్ అనమాట. ఎన్హెచ్ పదహారు పైన ఈ తెనాలి మంగళగిరి బ్రిడ్జి నిర్మాణం చేశారు చూడండి. నేషనల్ హైవే ఆరు లైన్లుండే నేషనల్ హైవే ఈ విధంగా అటుగా వెళ్తే మనం మంగళగిరి నుంచి చిన్నకాకాని మీదుగా కాజా గుంటూరు డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఎన్హెచ్ పదహారు నేషనల్ హైవే అనమాట, బైపాస్ లైను మంగళగిరిలో చూస్తున్నాం మనం. ఇటు నుంచి డైరెక్ట్గా గుంటూరు వైపుకి వెళ్ళిపోవచ్చు. గుంటూరు చిలకలూరుపేట మద్రాసు లైన్ అనమాట. ఇది పెద్దదైన రహదారి. ఈ విధంగా అభివృద్ధి దిశగా ఇటీవల కాలంలో కార్పొరేషన్ అధికారులు సమీప ప్రాంతాల్లో మొక్కలు నాటే కార్యక్రమాన్ని కూడా చేపట్టారు. వన మహోత్సవం సందర్భంగా పెద్ద ఎత్తున మంగళగిరి నగరంలో మొక్కలు కూడా నాటారు కార్పొరేషన్ అధికారులు. అదొక విశేషంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కాలుష్యం పెరిగిపోతుంది కాబట్టి ప్రతి ఇంటికి మొక్కలు నాటాలనే దిశగా ఈ విధంగా హైవే రోడ్లో, మెయిన్ రోడ్లో మొక్కలు నాటారనమాట. ఆ కనిపించేది మంగళగిరి లక్ష్మీ నరసింహ స్వామివారి పానకాల స్వామివారి కొండ అనమాట, మంగళగిరి కొండ. ఈ కొండపైకి దిగువ సన్నిధి కింద గాలిగోపురం ఉంటుంది. గాలిగోపురం నుంచి కొండపైకి ప్రత్యేకంగా నారా లోకేష్ గారి సొంత నిధులతో ఒక బస్సును ఏర్పాటు చేశారు. ఆ బస్సు ద్వారా యాత్రికులు ఉచితంగా స్వామివారిని సేవించి తరించవచ్చు అనమాట. అదొక విశేషంగా చెప్పవచ్చు. ఈ విధంగా ఇటు నుంచి డైరెక్ట్గా మనం ఎన్ఆర్ఐ ఆసుపత్రికి వెళ్ళిపోవచ్చు. అదేవిధంగా మంగళగిరి బస్సు స్టేషన్ నుంచి ఎయిమ్స్ హాస్పిటల్కి ప్రత్యేకంగా ఒక బస్సును కూడా ఏర్పాటు చేశారు లోకేష్ గారు. సుదూర ప్రాంతాల నుంచి చాలామంది బాధితులు వస్తూ ఉంటారు కాబట్టి వారికి అనుకూలంగా ఉండే విధంగా ఎయిమ్స్ హాస్పిటల్కి కూడా ఉచిత బస్సు సౌకర్యం కల్పించారు. మంగళగిరిలో అపార్ట్మెంట్స్.